హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ లేడీస్కే వీడియో. ఏంటిది అని మీరు అనుకోకండి. ఇదిగోండి, మన డేట్ రాకుండా ఉంటుంది కదా చాలామందికి. ఆ డేట్ రాకుండా ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే నేను చెప్పినట్టు మీరు చేయండి కంపల్సరీ. అలా నైట్ తాగితే రేపు పొద్దున వస్తుంది, వాళ్ళ ఇవాళ మార్నింగ్ తాగితే ఈవినింగ్ వరకు వచ్చేస్తుంది. ఏం చేయాలి అంటే నేను చెప్తాను, ఆ వస్తువులతోనే మీరు చేసుకోండి. చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు ఇలాంటి ప్రాబ్లమ్స్ తోటి. ఏమీ లేదండి, చాలా అంటే చాలా సింపుల్గా. ఇగో ఇలాంటి గిన్నె పెట్టేసుకోవాలి. ఫస్ట్ వాటర్ పక్కకు పెట్టుకోవాలి. వాటర్ పక్కకు పెట్టేసుకున్నాక ఇదిగోండి దాల్చిన చెక్క, ఇగో అల్లం ముక్క, జీలకర్ర, ఇంకో ధనియాలు, ఇగో పసుపు. నేను ఇప్పుడు చేస్తాను, మీరు చూడండి. ఎన్ని రోజుల నుంచి రాకుంటున్న డేట్ కూడా వచ్చేస్తుంది. నేను ట్రై చేసిన, మీరు ట్రై చేయండి. నేను ట్రై చేసిన కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఇది నాకు మా వేరేటోళ్ళు చెప్పిండ్రు, అది మీకు చేసి చూపిస్తున్నాను అంతే. ఇక గ్లాసు గ్లాస్ మీద ఇంకా కొన్ని ఎక్కువ పోసేసుకోండి. పోసేసుకొని కొద్దిగా అంతా పెద్దగా పెట్టేసుకోవాలి మంట. పెద్దగా పెట్టేసుకున్నాక పెద్దగా మంట పెట్టేసుకున్నాం కదా, పెద్దగా మంట పెట్టేసుకున్నాక ఇగో ధనియాలు ఒక టూ స్పూన్స్, ఇంకెక్కువ వేసుకున్నా ఏం కాదు, ఇంకా త్రీ స్పూన్స్ అనుకోరాదండి ధనియాలు. జీలకర్ర, ధనియాలు మూడు స్పూన్లు వేసిన జీలకర్ర జీలకర్ర వన్ స్పూన్, దాల్చిన చెక్క, మీకు ఎన్ని వీలైతే అన్ని వేసుకోండి. ఎన్ని వేసుకున్నా ఏం కాదు, ఏం పర్లేదు. మీకు ఎన్ని వీలైతే అన్ని వేసుకోండి. ఇవన్నీ ఏంటి అంటే కడుపులో మొత్తం హీట్ అయినట్టు అయ్యి తొందరగా అంటే తొందరగా బ్లీడింగ్ వచ్చేస్తుంది. ఇది మనం ఇగో ఈ గ్లాస్తోని ఈ గ్లాస్ నీళ్ళు పోసి ఇంకా కొన్ని ఎక్కువ పోసినాం కదా, కంపల్సరీ ఇది దీనెడు అయ్యే వరకు ఉంచాలి. ఆ వాటరు దీనెడు అయ్యే వరకు ఉంచాలి. ఇంకా తక్కువైనా పర్వాలేదు కానీ చాలా అంటే చాలా మసలనియ్యాలి. లాస్ట్కు అంటే లాస్ట్కు ఎక్కువ ఇది సగం మసిలినాక అల్లం వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కోసేసి వేసుకోవాలి. ఇది మొత్తం మసిలినాక నేను మీకు చూపిస్తాను. నేనైతే మళ్ళీ చెప్తున్నాను, మీరు వినండి. ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, అల్లం ముక్క, పసుపు, వాటరు తీసుకొని ఇగో ఇట్లాంటి బాండి పెట్టేసుకొని కొలతే పోసుకోవాలి వాటరు. కొలత పోసుకోకుండా మాత్రం ఉండొద్దు. కొలత దీంతో ఇంకా కొన్ని ఎక్కువ పోసేసుకొని ఇంకా కొన్ని ఎక్కువ పోసేసుకున్నాక ఒక మూడు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. ఇందులో వచ్చేసి దాల్చిన చెక్క వేసుకోవాలి. అల్లం ముక్క కాసేపు ఆగినాక వేసుకోవాలి. వేసుకొని మొత్తం మసిలి ఇగో దీనెడు కావాలి వాటరు, అప్పటి వరకు ఉంచి తీసేయాలి. ఇది నేను మసిలినాక చూపిస్తా ఏ కలర్లో అవుతుందో మీకు. లాస్ట్కు అంటే లాస్ట్కు ఇందులో వాటర్ పోసుకున్నాక స్పూన్తోనే కొద్ది అంత అంటే కొద్ది అంత పసుపు వేసుకొని మీరు టీ మీరు టీ ఎలా అయితే తాగుతారో గోరువెచ్చగా అట్లా అయినాక మంచిగా స్విచ్ చేసుకుంటూ తాగండి. చిన్న చిన్నగా తాగండి. ఒకటేసారి తాగితే ఆ ఘాటు మనం భరించలేము. చిన్న చిన్నగా చిన్న చిన్నగా తాగాలి. ఇందులో మనం వేసినవి ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి మన కడుపులకు సంబంధించింది ఉన్నది కాబట్టి అవన్నీ మనకు మంచి చేస్తుంది. అందుకోసమని తొందరగా అంటే తొందరగా డేట్ వచ్చేస్తుంది మనకు. లేడీస్కి చాలామంది ఇదే ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు కదా, ఈ ప్రాబ్లం అనేది అస్సలు ఉండదండి. ఇలానైతే ట్రై చేయండి. కంపల్సరీ అంటే కంపల్సరీ మీకు ఉపశమనం తెలుస్తుంది. ఇది మసులుతుంది చూసిందా, దగ్గరికి పెట్టి చూపిస్తాను నేను. ఇగో ఇంకా అంటే ఇంకా మసలాలి. చూసిందా ఎట్లా మసులుతుందో, ఇవన్నీ ఇట్లా మసలాలి. అవన్నీ అట్లా మసిలేటప్పుడు ఈ అల్లం వేసుకుందాం మనం. ఒకటి రెండు మూడు నాలుగు ముక్కలు వేసుకుంటున్నాను నేనైతే. లాస్ట్కి అంటే లాస్ట్కి అల్లం వేసుకోవాలి. అంత బాగా అంటే బాగా మసలాలి. మసిలినాక చూపిస్తాను మీకు. ఇంకా అంటే ఇంకా దగ్గరికి రావాలి, ఇంకా అంటే ఇంకా కలర్ మారాలి. ఇప్పటికే కలర్ మారిపోయింది, ఇంకా అంటే ఇంకా కలర్ మారాలి.
మీరు మాత్రం ప్రతి ఒక్కరు లేడీస్ ఇలా ట్రై చేయండి. కంపల్సరీ కంపల్సరీ అంటే కంపల్సరీ. మీకు రెండు నెలల నుంచి రాకపోయినా, మూడు నెలల రా నుంచి రాకపోయినా, కొంతమందికి నెల నెల చక్కగా రానే రాదు. అలాంటి వాళ్ళకు ఇది మాత్రం పక్కా. నేను ట్రై చేసిన, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఒకవేళ తాగిళ్ళు అనుకోండి ఈవినింగ్ వరకు వచ్చేస్తుంది. ఈవినింగ్ పడుకునేటప్పుడు తాగిళ్ళు అనుకోండి మార్నింగ్ వరకు వచ్చేస్తుంది. ఇది మాత్రం నిజం అంటే నిజం. ఇది చాలా అంటే చాలా మసలాలి. ఇంకా చూపిస్తా మసిలినాక. ఇంకో ఇట్లా మొత్తం బ్లాక్గా కావాలి నీళ్ళు, చూపిస్తాను మీకు చూడండి మీరు. ఇంకో ఏ కలర్లో అయినా చూసిండ్లా నీళ్ళు, ఈ కలర్లో వాటర్ కావాలి. మొత్తం మసాలాలన్నీ ఆ వాటర్కి పట్టేసేయాలి. వాటర్కి పట్టేసినాక అవి చూసిండ్రు కదా మీరే ఏం కలర్ వచ్చిందో చూసిండ్లా? అవుపడుతుందా మీకు? అవుపడుతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఆగి నేను కూడా తీసేస్తాను. మీరు అన్ని గలీజ్ గలీజ్ మందులు, అడ్డమైన మందులు అన్నీ వాడే బదులు ఇట్లా న్యాచురల్గా చేసుకొని తాగితే కడుపులో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. మనకు బ్లీడింగ్ కూడా చాలా అంటే చాలా ఫ్రీగా అయిపోద్ది. ఇలా ట్రై చేయండి, మందులు వాడకండి. నెల నెలకు బ్లీడింగ్ వస్తలేదని ఏ ట్యాబ్లెట్లు పడితే ఆ ట్యాబ్లెట్లు వేసుకున్నారనుకో మీకే ఫ్యూచర్లో ఇబ్బంది అయిద్ది, గర్భసంచికి ప్రాబ్లమ్స్ అవుతాయి. ఇట్లా న్యాచురల్గా మసాలాలు చేసుకుని తాగినామనుకో కడుపులో ఏంటిది అంటే హీట్ అనేది ఉండి మొత్తం అంటే మొత్తం బ్లీడింగ్ అయిపోద్ది కంపల్సరీగా అంటే కంపల్సరీగా. ఇది మాత్రం ప్రతి ఒక్కరు ట్రై చేయండి. అంటే రానోళ్ళే ట్రై చేయండి, వచ్చిన వాళ్ళు అవసరం లేదండి. ఓన్లీ రానోళ్ళే ట్రై చేసుకోండి, వచ్చిన వాళ్ళు అస్సలు వద్దు. మీకు ప్రాబ్లం ఉంటేనే ట్రై చేసుకోండి, ప్రాబ్లం లేకుండా అస్సలకే అంటే అస్సలకే వద్దు. మొత్తం స్కిప్ చేసేయండి, స్కిప్ చేసేయండి. ఓన్లీ ప్రాబ్లం ఉన్నోళ్ళకి మాత్రమే నేను చెప్పేది, ఎవరికి పడితే వాళ్ళకైతే కాదు. ఓన్లీ ప్రాబ్లం ఉన్నోళ్ళకి మాత్రమే. బంద్ చేస్తున్నాను నేను, ఇంకా అయిపోయింది. ఇదిగో చూసిందా, నేను వడబోస్తాను. వడబోసేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. నేను చెప్పినా కరెక్ట్ తినడంటే తినడయిద్ది, ఇంకా తక్కువనే అయిద్ది అని. నేను మీ ముంగటనే కదా వాటర్ పోసింది, చూసిండ్రు కదా. ఇగ్గో ఇందులో ఏమన్నా వాటర్ ఉంటాయా? ఏమీ లేవు. చూసిండ్లా? కరెక్ట్ ఇగ్గో ఇంత కావాలి వాటర్. ఇంకో సేమ్ ఈ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చినాక లాస్ట్కు అంటే లాస్ట్కు ఇగో పసుపు, పసుపు ద్వారా కూడా మన కడుపులో ఏమన్నా ఉన్నా కానీ తీసేస్తుంది మొత్తం. పసుపు కూడా పురుగు ఏదున్నా కానీ చచ్చిపోతుంది అంటారు కదా. పసుపు చాలా అంటే చాలా మంచిది. అందుకోసమనే లాస్ట్ కంటే లాస్ట్కు యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదేం లేదు, మంచిగా చల్లారినాక తాగడమే. ఇంకా నేను చూపిస్తాను. ఇగ్గో గిట్లా కావాలి, ఇగ్గో ఇట్లా కావాలి. మీకు అవసరం ఉంటేనే మీరు ట్రై చేయండి, అవసరం లేకుంటే మాత్రం అవసరం లేదు. అవసరం ఉన్నోళ్ళు మాత్రమే ట్రై చేసుకోండి. మీకు చక్కగా డేట్ రానోళ్ళు మాత్రమే ట్రై చేసుకోండి. మీకు పీరియడ్స్ రానోళ్ళు మాత్రమే ట్రై చేసుకోండి. ఎవరికి పడితే వాళ్ళకి కాదు ఇది చెప్పింది, ఓకేనా? మీకు కనుక నచ్చేది ఉంటే మరి ఏం చేయాలి? Like, share and subscribe. ఇలాంటివి చాలా అంటే చాలా చూపిస్తాను ఇంకా, ఓకేనా? Bye bye. మన కిచెన్లోనే ఉంటాయి కానీ మనకే తెలియదు, మనమే లేట్గా తెలుసుకుంటాం. ప్రతి ఒక్కరు లేడీస్ మాత్రం చూడండి, వేరేటోళ్ళకి షేర్ చేయండి, ఓకేనా? Bye bye. నచ్చి నచ్చేదంటే like, share and subscribe. Bye.